రేయన్ కాటన్ వస్తుంది విత్ మనకి ఇట్లా అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుంది అనమాట. త్రీ బటన్స్ కూడా ఇచ్చేసారు అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వచ్చేసిందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా బటన్ మోడల్ స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది కూడా X L double X L two sizes available ఉన్నాయి.
X L double X L
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. విత్ కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ స్లీవ్స్, కింద వరకు కూడా మనకి కటింగ్ వచ్చి ఇట్లా బటన్ మోడల్లో వస్తుంది అనమాట.
ప్యూర్ కాటన్ ఘేరా ఉంటుంది, కింద పెద్ద ఘేరా ఉంటుంది.
అచ్చా ఓకే, సో చూడొచ్చు ఇలా మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది.
ఎలాంటి చూడండి, ఎలాంటి
లాంగ్ ఫ్రాక్, కింద నెక్ దగ్గర చూడొచ్చండి, పైన నెక్ దగ్గర స్టోన్ వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఇట్లా వీనెక్ స్టైల్లో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది.
ఉన్నాయి,
అక్కడక్కడ మనకి బుటీస్ కూడా ఉన్నాయండి. స్లీవ్స్ కూడా చూడొచ్చు, చాలా చాలా బాగుంటుంది.
హెవీ వర్క్ ఉంటుంది.
హైలైట్ అని చెప్పొచ్చు. మనకి వీనెక్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది వీనెక్కి.
ఇందులో ఏ స్పెషల్ ఏమున్నాయి చెప్తే ఇందులో లైనింగ్ కూడా వస్తాయి,
లైనింగ్ లైనింగ్ కూడా మంచి క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ ఉంటుంది, బ్రాండ్ క్వాలిటీ ఉన్నాయి.
అవును, బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఎవ్రీ మండే కూడా Mariyam textiles దగ్గర నుంచి శారీస్కి సంబంధించిన కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈరోజు స్పెషల్ వీడియో అని చెప్పాలి, ఎందుకంటే కస్టమర్స్ అందరూ చాలా రిక్వెస్ట్ చేశారంట అన్న వాళ్ళని. కాటన్ శారీస్ మా కోసం కొత్తగా స్టార్ట్ చేశారు, బ్లౌజ్ పీసెస్, శారీస్ అన్ని అందిస్తున్నారు. మరి అలాగే రెడీమేడ్ సెక్షన్ కూడా స్టార్ట్ చేయొచ్చు కదా, మాకు చాలా ఈజీగా ఉంటుంది షాపింగ్ చేసుకోవడానికి అని అన్న వాళ్ళని చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ చేశారు. సో మీ అందరి కోరిక మేరకు ఇక్కడ రెడీమేడ్ సెక్షన్ కూడా కుర్తీస్లో అయితే ఓపెన్ చేస్తారండి. చాలా చాలా బెస్ట్ అండ్ అలాగే బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే ఉంటాయి. నియర్లీ మీరు డబుల్ మార్జిన్ అనేది ఇక్కడైతే మీరు గెయిన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎలా ఉన్నాయి ఈరోజు వెరైటీస్, కలెక్షన్స్ అన్నీ కూడా అన్న వాళ్ళు అయితే క్లియర్గా చూపిస్తారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అనేది చూసేద్దాము. అండ్ అడ్రస్ కోసం చూసుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. ఇందులో కూడా మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. Minimum billing five thousand rupees చేస్తే చాలు, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇన్ కేస్ ఇందులో వీడియో కాల్ సపోర్ట్ కావాలంటే కూడా మీరు ఆప్షన్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా, మనకి tops స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి తీసుకొచ్చేసారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎవ్రీ మండే మీకు ఎప్పుడైనా స్పెషల్ వెరైటీ వేస్తాం. ఈ మండే కూడా మీకు స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన టాప్ అండ్ త్రీ పీస్లో మంచి సూపర్ వెరైటీ తీసుకొచ్చిన రెడీమేడ్లో. ప్రైసెస్ కూడా మీకు మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. మన దగ్గర వెరైటీ కూడా కొత్త వెరైటీ ఉంది, న్యూ కలెక్షన్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ నుంచి టాప్ స్టార్ట్ ఉంది Mariyam టెక్స్టైల్లో.
సూపర్ అండి. ఓకే,
చాలా కస్టమర్ విజిట్ కూడా చేస్తున్నారు, మంచిగా పర్చేస్ కూడా చేస్తున్నారు. బయట నుంచి చాలా తక్కువ ఉంటుంది ప్రైస్.
చాలా చాలా తక్కువ.
మీరు కంపల్సరీ విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయి. కుర్తీస్లో సూపర్ వెరైటీ తీసుకొచ్చిన వెరైటీ కూడా చూపిస్తాం మీకు, ఎలాంటి వెరైటీ ఉంది, ప్రైజెస్ ఏముంది. ఇంకా స్టాక్ కొత్తగా ఓపెన్ అయితేనే ఉంటుంది. ఇది జస్ట్ శాంపుల్, మీరు విజిట్ చేస్తే బెనిఫిట్, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి మీరు.
ఓకే అన్న, సో ఫస్ట్ టాప్ కలెక్షన్ అయితే చూపించేసినామండి. చూడొచ్చు, చక్కగా మనకి రేయన్ కాటన్ వస్తుంది.
విత్ మనకి ఇట్లా అంబ్రిల్లా ఫ్రాక్ మోడల్ స్టైల్లో వస్తుంది అనమాట. త్రీ బటన్స్ కూడా ఇచ్చేసారు అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా వచ్చేసిందండి. ఇందులో మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇట్లా మనకి ఇందులో వచ్చేసరికి టోటల్గా ఫోర్ కలర్స్ వస్తాయి. సో సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. కాస్ట్ సార్ ఇది top?
Only ninety nine rupees
Only for ninety nine, తొంభై తొమ్మిది రూపాయలండి. బయట హోల్సేల్లో మీకు ఈజీగా One forty.
madam. Ninety nine rupees కూడా చెప్తే ఇందులో ఇంకా ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ సింపుల్ కోసం వన్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు.
ఓకే, అవును, బయట హోల్సేల్గా nearly one forty to one fifty ఉంటుందండి. సో నెక్స్ట్ టాప్ డిజైన్ చూసేద్దాము. ఇది కూడా రేయాన్ కాటన్ వస్తుంది, మొత్తం కూడా బాందీ డిజైన్ వస్తుంది. చూడండి, హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా బటన్ మోడల్ స్ట్రైట్ కట్ వస్తుంది. ఇది కూడా X L, double X L two sizes available ఉన్నాయి.
X L double X L
మీకు కాంబో సెట్ వస్తుందండి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా కాంబో సెట్లా వచ్చేస్తుంది. మరి దీని cost sir?
only one seventy five rupees
Only for one seventy five. Okay, so
ఇలాంటివి ఉంటుంది. Totally four four piece bundle ఉంటుంది. బండల్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే సార్. సో నెక్స్ట్ చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. విత్ కాలర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ లీవ్స్, కింద వరకు కూడా మనకి కటింగ్ వచ్చి ఇట్లా బటన్ మోడల్లో వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా మనకి కాంబో సెట్ లాగానా సార్?
కాంబో సెట్ ఉంటుంది మేడం. ఇందులో ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి మేడం.
ఓకే
అలాంటివి ఉంటుంది. త్రీ పీస్ సెట్ ఉంటుంది.
okay
ఇది కూడా ప్రైస్ వచ్చేసి one seventy five rupees.
okay sir.
ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఐటమ్ ఉన్నాయి చూడండి madam. Totally Pure cotton, ఘేరా ఉంటుంది, కింద పెద్ద ఘేరా ఉంటుంది.
Pure cotton. అచ్చా, ఓకే. సో చూడొచ్చు, ఇలా మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది.
అలాంటి
మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చూడొచ్చు, త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేసాయి. ప్యూర్ కాటన్ అండి. ఇందులో మనకి ఎట్లా సార్ కలర్స్ వచ్చినాయా లేకపోతే combo set?
ఇందులో four four pieces combo four pieces colours ఉంటుంది.
Okay okay,
size వేరే వేరే ఉంటుంది. ఇందులో M L X L double X L ఎలాంటివి ఉంటుంది చూడండి.
కాంబో సెట్ లాగా వచ్చేస్తుంది.
కాంబో సెట్ ఎలాంటివి ఉంటుంది.
కాస్ట్ సార్ మరి?
Only four seventeen rupees.
నాలుగు వందల పదిహేడు రూపాయలండి. చాలా బెస్ట్ ఉన్నాయి.
అలాంటి చాలా రకాల్స్ ఉన్నాయి మేడం.
అవును.
మీరు షాప్కి విజిట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి. ఎలాంటి ఫ్రాక్ మోడల్లో ఉన్నాయి, గేరా ఐటమ్ ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఎలాంటి లాంగ్ ఫ్రాక్ ఉంటుంది చూడండి.
లాంగ్ ఫ్రాక్ కింద నెక్ దగ్గర చూడొచ్చండి, పైన నెక్ దగ్గర స్టోన్ వర్క్ ఇచ్చేసారు.
ఎలాంటి
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు సూపర్ అనమాట, చెప్పవసరం లేదు. Hundred percent pure cotton, the best fabric అయితే ఉంది.
ఎలాంటి ఫోర్ పీస్ బండల్ ఉంటుంది. ఇందులో కూడా L X L double X L size ఉంటుంది.
double X L. దీని cost sir?
Only four seventy rupees, four seventeen.
Four seventeen, నాలుగు వందల పదిహేడు రూపాయలండి కేవలం.
నెక్స్ట్ చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, బ్రాండ్ ఐటమ్ ఉంటుంది. త్రీ పీస్ షర్ట్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఎలాంటి చూడండి, టోటల్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది దీనికి.
అవును, రేయాన్ వస్తుంది.
క్వాలిటీ రియాన్ క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే,
ఇందులో చూడండి మేడం,
సేమ్ మనకి రేయాన్లోనే మనకి బాటమ్ వస్తుందండి.
బాటమ్ ఉంటుంది, షేడెడ్ చున్నీ ఉంటుంది మేడం దీనిది.
ఓకే.
ఎలాంటి ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, X M L X L double X L ఇలాంటి ఫోర్ పీస్ బండల్ ఉంటుంది.
okay.
దీని డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాం మీకు.
శాంపిల్గా చూపిస్తున్నారు. Cost sir?
Only four seventy six rupees.
నాలుగు వందల డెబ్బై ఆరు రూపాయలకి త్రీ పీస్ సెట్ వచ్చేసిందండి ఇక్కడ.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా కాటన్లో ఉంటుంది. వీ నెక్ బా మోడల్ వస్తాయి ఇది.
Straight కట్.
ఇలాంటి స్ట్రైట్ కట్ ఉంటుంది.
సో మీకు వీనెక్తో ఈ విధంగా జరీ వర్క్ వచ్చేస్తుంది అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగుందో, మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందన్నమాట.
ఇది బాటమ్ కూడా హైలైట్ బాటమ్ ఉన్నాయి చూడండి, డిజైనర్.
సేమ్ మనకి బాటమ్ కూడా
ఇందులో స్పెషల్ ఏమున్నాయి చెప్తే దుపట్టాలో వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
దుపటా సీక్వెన్స్.
ఎలాంటి టోటల్లీ
ఓకే, సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో దుపట్టా. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. ప్రైజెస్ కూడా ఆల్రెడీ చూస్తున్నారు కదా ఎంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయో.
ఇది టోటల్లీ బెస్ట్ ప్రైస్, ఛాలెంజింగ్ ప్రైస్తోనే ఉన్నాయి. టోటల్లీ ఎలాంటి ఫోర్ పీస్ చార్ట్ ఉంటుంది.
Okay
Four piece chart compulsory M L X L double X L ఉంటుంది ఇందులో కూడా.
ఓకే కాస్ట్ వచ్చేసరికి only for five seventy five rupees.
Five seventy five rupees.
Okay sir,
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చాలా హైలైట్ ఉన్నాయి. ఇది కూడా డిజైనర్ పీస్ ఉన్నాయి చూడండి.
చాలా బాగా నచ్చేసిందండి. అవును,
టోటల్లీ టోటల్ నెక్ చూడండి ఎలాంటివి ఉన్నాయి.
ఇట్లా వీనెక్ స్టైల్లో మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. అక్కడక్కడ మనకి బుటీస్ కూడా ఉన్నాయండి. స్లీవ్స్ కూడా చూడొచ్చు, చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ బాటమ్ చూడండి.
బాటమ్ కూడా ఫ్యాన్సీ క్లాత్ ఉంటుంది మేడం, బ్రాండ్ క్లాత్ ఉంటుంది బాటమ్ది కూడా.
అవును, మంచి క్వాలిటీ ఉంది.
ఇందులో ఇది చున్నీ, ఎలాంటి three piece shirt, షిఫ్ chiffon dupatta వస్తే ఇందులో కూడా ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది.
Okay, chiffon dupatta.
సైజ్ వేరే వేరే ఉంటుంది. ఎలాంటి six fifty six rupees.
Only cost sir? హ్యాపీగా మీరు ఇంట్లో ఉండి ట్రిపుల్ నైన్కి సేల్ చేసేయచ్చండి.
ఇప్పుడు next item pure hundred percent cotton item ఉన్నాయి.
cotton.
ఇది వర్క్ ఉంటుంది madam, work thread work with mirror work sequence.
ఆహా, okay, ఇక్కడ చూడండి. Okay sir.
Bottom కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది దీనిది. అలాంటి బాటమ్ చున్నీ కూడా టోటల్ కాటన్ చున్నీ ఉంటుంది.
ఓకే
అలాంటి చున్నీ ఉంటుంది చూడండి.
ఓకే, ఎంత బాగుందో చూడండి.
అలాంటి ఇందులో కూడా సింగిల్ కలర్ ఉంటుంది, సైజెస్ వేరే వేరే ఉంటుంది. ఇట్లా ఫోర్ కలర్, ఇది ఫోర్ పీసెస్ ఉంటుంది, సైజెస్ వేరే వేరే.
అంటే L, X L, double X L three sizes వస్తాయన్నమాట. ఇలా చాలా బాగుంటుందండి మీకు కలెక్షన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్లో ఉంది. మరి cost sir?
Only seven eleven rupees.
ఏడు వందల పదకొండు రూపాయలండి.
ఇది ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా design ఎలాంటి.
designer semi party wear అని కూడా చెప్పచ్చు.
నెక్స్ట్ చూడు, party wear totally heavy work ఉంటుంది.
embroidery work వచ్చేస్తుంది ఇట్లా మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద. అక్కడక్కడ మనకి ఫాయిల్ ప్రింట్ డిజైన్ కూడా వస్తుంది.
బాటమ్ కూడా చాలా హైలైట్ ఉంటుంది, టోటల్లీ ఫ్యాబ్రిక్.
మంచి ఫ్యాబ్రిక్ అండి.
ఇది చందేరి దుపట్టా ఉంటుంది.
చందేరి దుప్పటా.
ఎలాంటి దుపట్టా ఉంటుంది దీనికి.
Okay sir.
ఇందులో కూడా ఫోర్ కలర్ ఫోర్ పీసెస్ ఉంటుంది. M L X L double X L ఎలాంటి
చాలా మంది అడుగుతారు ఇందులో మీకు కలర్స్ ఉన్నాయా, మాకు కలర్స్ కావాలి అని అడుగుతారు. సో కలర్స్ లేవండి, కాంబో సెట్ అన్నమాట. ఒకటే colour, single colour, sizes different different, combo set లాగా వచ్చేస్తుంది. ఈ dress cost sir three piece set ఏడు వందల పదకొండు రూపాయలండి కేవలం.
seven eleven rupees. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ డిజైనర్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు.
మంచి బ్యూటిఫుల్
బ్యూటిఫుల్ ఐటమ్ ఉన్నాయి. ఎలాంటి ఉంటుంది చూడు, టోటల్లీ వీ నెక్ ఉంటుంది, హెవీ వర్క్ ఉంటుంది.
చూడండి, హైలైట్ అని చెప్పొచ్చు. మనకి వీనెక్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది వీనెక్కి.
ఇందులో ఏ స్పెషల్ ఏమున్నాయి చెప్తే ఇందులో లైనింగ్ కూడా వస్తాయి,
లైనింగ్ లైనింగ్ కూడా మంచి క్వాలిటీ ఉంది.
మంచి క్వాలిటీ ఉంటుంది, బ్రాండ్ క్వాలిటీ ఉన్నాయి.
అవును, బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది. మనకి ఇక్కడ కూడా చూడొచ్చు, చక్కగా మంచి బ్రాండెడ్ క్వాలిటీ అనేది యూజ్ చేస్తారు.
ఇందులో బాటమ్ చూడండి మేడం, డిజైనర్ Bottom ఉన్నాయి.
Okay sir.
షిఫాన్ చున్నీ ఉంటుంది దీనికి. ఎలాంటి చున్నీ, చున్నీకి కూడా బార్డర్ చూడండి మీరు.
ఓకే వన్ ఇంచ్ బార్డర్ ఇచ్చేసారు ఈ విధంగా.
ఇందులో కూడా ఎలాంటి ఫైవ్ పీస్ సెట్ ఉంటుంది.
Okay sir.
ఎలాంటి M L X L double X L ఎలాంటి ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది. మరి cost sir?
Seven eleven rupees.
ఏడు వందల పదకొండు రూపాయలకి ఎంత బ్యూటిఫుల్ సెట్ ఉందో చూసారు కదండి. ఈజీగా మీరు రీటైల్గా twelve hundred to fourteen hundred వరకు కూడా సేల్ చేసుకోవచ్చు, డబల్ రేట్కి సేల్ చేయొచ్చు.
డబల్ రేట్కి ఈజీగా హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ పోతాయి మేడం.
అవును,
ఇప్పుడు నెక్స్ట్ చూడండి మేడం, ఇది కూడా ఒకటి మోడల్ ఉన్నాయి. ఇది పింక్ కలర్లో ఎలాంటి
పింక్ కలర్, ఇది కూడా చక్కగా నెక్ దగ్గర వీ నెక్తో మనకి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. స్ట్రైట్ కట్ ఉంటుంది అనమాట. బాటమ్స్ క్వాలిటీ అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి, సూపర్ సూపర్ క్వాలిటీస్ ఉన్నాయి. దుప్పటా కూడా ప్యూర్ షిఫాన్కి మనకి ఎంబ్రాయిడరీ లేస్ వస్తుంది, వన్ ఇంచ్.
ఎలాంటి ఉంటుంది, షేడింగ్ ఉంటుంది, వన్ ఇంచ్ లేస్ కూడా వస్తే.
ఓకే,
ఇందులో కూడా ఎలాంటి ఫోర్ పీస్ బండల్ ఉంటుంది. బండల్ టు బండల్ కంపల్సరీ తీసుకోవాలి.
తీసుకోవాలి set to set.
M L X L double X L size ఉంటుంది ఇందులో.
Cost sir?
ఎలాంటి seven eleven rupees.
Okay sir. So next variety కూడా చూద్దాము, ప్యూర్ కాటన్లో.
Next ప్యూర్ కాటన్లా ఉంటుంది. ఎలాంటి లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. గేరా కూడా చూడండి, పెద్ద గేరా ఉంటుంది.
అవును, చూడొచ్చు, మొత్తం కూడా ఫుల్ గేరా వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా.
ఎలాంటి ఇందులో కూడా బాటమ్ కూడా హైలైట్ బాటమ్ ఉంటుంది కాటన్లో.
మనకి బాటమ్ కాటన్ వస్తుంది.
చున్నీ కూడా కాటన్ది ఉంటుంది.
ఆహా, టోటల్ కంప్లీట్ మొత్తం కాటనేనండి.
ఎలాంటి totally full cotton dress.
Okay sir.
ఇందులో కూడా ఎలాంటి ఫోర్ పీస్ బండల్ ఉంటుంది. M L X L double X L ఎలాంటి ఉంటుంది.
Okay, cost sir?
Seven fifty nine rupees.
Okay sir. Next.
ఇప్పుడు ఇందులో నెక్స్ట్ ఐటమ్ ఖాదీ కాటన్లో చూపిస్తున్నాం మీకు. ఖాదీ కాటన్లో కూడా చాలా హైలైట్ ఉన్నాయి, బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది.
Okay, wow, చాలా బాగుంది కదా.
ఇలాంటి చూడు మీరు, గేరా చూడు ఖాళీ, ఎలాంటి పెద్ద గేరా ఉంది.
అవును అవును, చాలా నీట్గా ఫినిషింగ్గా ఉందండి, మంచి.
టోటల్లీ వర్క్ చూడు, ఫినిషింగ్ చూడండి అందులో.
Okay sir.
ఇందులో కూడా బాటమ్ వస్తే ఇలాంటి
Hundred percent pure cotton bottom ఉంటుంది.
hundred percent
అండ్ మనకి కాటన్ దుపట్టా కూడా వచ్చేస్తుంది ఈ విధంగా చూడొచ్చు.
ఎలాంటి దుపట్టా
ఇది కూడా same cost seven fifty nine.
same same cost seven fifty nine rupees. ఇందులో కూడా M L X L four size ఉంటుంది ఇందులో.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా కాటన్లా, ప్యూర్ కాటన్లా ఉంది. ఎలాంటి ఇది కూడా చూడు,
Wow, కలర్స్ డిజైన్స్ చూసారా అండి అసలు ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ యోగపాట్ దగ్గర అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ పేపర్తో మనకి మిర్రర్ వర్క్ వచ్చేసింది, అలాగే థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది. దీంట్లో కూడా మనకి cotton dupatta and cotton bottom కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుందండి బాటమ్ కూడా చూడొచ్చు. ఇది కూడా కాంబో సెట్టేనండి, ఫోర్ సైజెస్ వచ్చేస్తాయి.
కాంబో సెట్ ఉంటుంది మేడం. ఇది కూడా price seven fifty nine rupees ఉంటుంది. M L X L double X L size ఉంటుంది.
Okay sir. Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ హైలైట్ ఐటమ్ చూపిస్తున్నాం madam. Totally pearls work with కట్దానా work ఉంటుంది దీనికి.
ఓకే, designer కావంటే ఇవి మీరు ఎక్కడన్నా తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కంపేర్ చేయొచ్చు.
ఎలాంటి చూడు మీరు, totally designer piece,
ఛాలెంజింగ్ ప్రైస్లో అనేది ఇచ్చేస్తున్నారు.
challenging price చెప్తున్నాం మీకు.
చూడండి మొత్తం కూడా కర్దానా వర్క్ అయితే వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటే స్ట్రైట్ కట్ వస్తుంది విత్ లైనింగ్ కూడా అండి. సో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి same tone to tone colour కాంబినేషన్లోనే bottom.
Bottom ఉంటుంది దీనిది, దుపట్టా డిజిటల్ ప్రింట్ ఉంటుంది మేడం.
ఓకే,
ఎలాంటి డిజిటల్ ప్రింట్ దుపట్టా ఉంటుంది మేడం.
చాలా బాగుంది కదా.
ఎలాంటి ఇందులో కూడా సైజ్ ఉంటుంది M L X L double X L. ఇది Price వచ్చేసి only eight twenty nine rupees.
Okay sir. Okay sir.
Challenging ప్రైస్తోని చెప్తున్నా.
అవును.
మార్కెట్లో టాలీ చేయండి, మార్కెట్లో ఎక్కడ దొరకదు. ఓన్లీ ఎయిట్ ట్వంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా నేను. ఇప్పుడు అందులో ఇంకా ఒకటి ఐటమ్ ఉన్నాయి చూడండి. టోటల్లీ వైట్ పల్స్ వర్క్ ఉన్నాయి విత్ కడ్దానా వర్క్, సిల్వర్ కడ్దానా వర్క్ ఉంటుంది.
అవును,
టోటల్లీ చూడండి వర్క్ కూడా ఉన్నాయి సేమ్.
అక్కడక్కడ బుటీస్ కానీ చూడండి ఎంత బాగుందో.
టోటల్ బూటీస్ ఉంటుంది, చున్నీ ఉంటుంది. ఇది కూడా బాటమ్ దుపట్టా కూడా హెవీ వర్క్ ఉంటుంది.
హెవీ వర్క్ చున్నీ బాటమ్. Okay sir.
అలాంటి చూడండి ఇందులో కూడా ఫోర్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి, M L X L double X L. అలాంటి Only triple eight rupees.
మరి కాస్ట్ సార్ ఇది? Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇందులో కూడా చాలా హైలైట్ ఉన్నాయి. ఇది కూడా టోటల్లీ చూడు కడ్దానా వర్క్,
ఓకే, కొంచెం సింప్లీగా క్లాసీ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఈ డిజైన్స్ అనేవి మీరు ప్రిఫర్ చేయొచ్చు. మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద మీకు కర్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది ఈ దగ్గర నెక్ దగ్గర అంతా కూడా.
బాటమ్ కూడా చూడు మీరు, బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్లా
సేమ్ ఫ్యాబ్రిక్లో బాటమ్ వచ్చేస్తుంది. మనకి డిజిటల్ ప్రింట్.
దుపట్టా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
Okay sir.
ఎలాంటి డిజిటల్ ప్రింట్ దుపట్టా ఉంటుంది.
ఇది కూడా మనకి కాంబో సెట్ వస్తుంది.
కాంబో సెట్ ఉంటుంది, M L X L double X L size ఉంటుంది. అలాంటి Four piece set compulsory తీసుకోవాలి.
Okay sir.
మినిమం బిల్లింగ్ వచ్చేసి ఫైవ్ టు టెన్ థౌజండ్ చేస్తే ఎక్కడైనా కొరియర్ చేస్తాను నేను.
Okay sir. Cost?
Only eight twenty nine rupees.
Okay sir.
ఇప్పుడు లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు. ఇది కూడా హెవీ ఐటమ్ ఉన్నాయి చూడు. టోటల్లీ ఇది వర్క్ చూడు, ఎలాంటి ఫినిషింగ్ గ్రైండ్ ఐటమ్ ఉన్నాయి. ఫినిషింగ్ చూడు వర్క్ టోటల్లీ స్టోన్ ఉన్నాయి చూడండి.
Pearl work వచ్చేసింది. అవును, చూడండి ఎంత బాగుందో.
వర్క్. ఎలాంటి బాటమ్ కూడా చూడు మీరు.
ఓకే.
ఇలాంటి bottom same cloth the bottom ఉంటుంది.
అవును.
ఆర్గంజా మీద వర్క్ ఉంటుంది చున్నీకి. ఇది కూడా కట్ కట్ వర్క్ ఉంటుంది.
ఓకే, కట్ వర్క్ లాగా ఇచ్చేసారు.
ఇందులో కూడా ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇలాంటి ఫోర్ కలర్ చార్ట్ కంపల్సరీ తీసుకోవాలి. M L X L double X L size,
Okay sir, cost sir?
only triple eight rupees.
Okay, so చూసారు కదండి, మీకు తక్కువ కాస్ట్ నుంచి ఎంత బ్రాండెడ్ డిజైనర్ పీసెస్ అయినా కూడా మీకు థౌజండ్ బిలోనే ఉన్నాయి. అలాంటి రేట్స్, అలాంటి డిజైన్స్ మన Mariyam textiles మీరు డైరెక్ట్గా విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళకి ఎదురుగా ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ అనేది కూడా అవైలబుల్గా ఉంది. సో మన Mariyam textiles దగ్గర నుంచి ఈసారి మండే వీడియో మాత్రం branded tops and three piece set collection అయితే అందించేశాను. మీ అందరు కూడా ఈ వీడియోకి మంచి యూస్ఫుల్ వీడియో అవుతుందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి, చాలా బెస్ట్ అయితే అవుతుంది. బెస్ట్ కలెక్షన్ కావాలన్నా కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.